నమస్తే అండి. మొన్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోరమైనటువంటి ఓటమి చవిచూసింది, అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఈ సందర్భంలో, ఎన్నికల సందర్భంలో సినిమా హీరో అల్లు అర్జును వైసీపీ తరపున పోటీ చేసినటువంటి ఒక అభ్యర్థి తన స్నేహితుడు ఆయనకి ఆయన సపోర్ట్ చేయటం జరిగింది, వెళ్ళటం జరిగింది. అయితే ఇది వివాదంగా మారిపోయింది. మెగా అభిమానుల మధ్యన అలాగే అల్లు అర్జున్ అభిమానుల మధ్యన ఒక ట్వీట్ వార్ జరిగింది, ట్విట్టర్ వార్ కూడా జరిగింది. ఈ వివాదాలు తలెత్తాయి, అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే అది అలాగే కొనసాగుతూ మరలా ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా మొన్న మొన్న జనసేన పార్టీ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆయన అల్లు అర్జున్కి అభిమానులు ఉన్నారా, అయితే ఉన్నట్టు నాకు తెలియదు, ఆయన ఉంటే ఎంత, ఆయన లేకపోతే ఎంత, ఆయన ఏమైనా పెద్ద పుడింగ, ఇట్లాగా ఆ వారు ట్విట్టర్ వారు జరగడం, అలాగే అల్లు అర్జున్ అభిమానులు కూడా గట్టిగా కౌంటర్ ఇవ్వటం ఇట్లాగా జరిగింది. ఇట్లాగే వివాదాలు జరుగుతూ వస్తున్నాయి. అయితే ఇప్పుడు తాజాగా చూస్తే మరొక వివాదం తలెత్తింది. ఇప్పుడు ఫ్లెక్సీ వారుగా తయారైంది. ఇప్పుడు వస్తున్నటువంటి వివాదం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది అభిమానులు ఒక స్టెప్ ముందుకు వేసి అల్లు అర్జున్ ఫోటోలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలలో వేయటం జరిగింది. ఎక్కడ ఇలా జరిగిందని అంటే డెంకాడ మండలం పినతాడివాక గ్రామంలో బంగారమ్మ తల్లి జాతర జరుగుతుంది. ఈ జాతర సందర్భంగా జగన్ పేరిట వెలిసినటువంటి ఫ్లెక్సీల్లో వెలిసాయి, ఫ్లెక్సీలు వెలిసి ఆ ఫ్లెక్సీల్లో అల్లు అర్జున్ ఫోటోలను కూడా వేసి తగ్గేదేలే వైఎస్ఆర్సీపీ ఏఏ మ్యూచువల్ అని చెప్పి హెడ్డింగులు, ట్యాగ్ లైన్స్ వేశారు. దీంతో అల్లు అర్జున్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడు అనే విధంగా ఇప్పుడు ఇది తలెత్తినటువంటి పరిస్థితులు, ఇప్పుడు ఏర్పడిన పరిస్థితులు. ఇప్పుడు దీనిపైన పలు రకాలుగా సోషల్ మీడియాలో చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.